కడప బుగ్గలేటిపల్లిలో మంత్రి నారా లోకేష్ అరవై తొమ్మిదవ రోజు ప్రజా దర్బార్. మంత్రి లోకేష్ను కలిసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు, పార్టీ కార్యకర్తలు. ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరణ. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కడప జిల్లా పర్యటనకు వచ్చిన విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఉదయం కమలాపురం నియోజకవర్గం బుగ్గలేటిపల్లిలోని తన క్యాంప్ సైట్లో అరవై తొమ్మిదవ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. మంత్రి నారా లోకేష్ను కలిసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన మంత్రి లోకేష్ ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై వినతులు స్వీకరించారు. అనంతరం వారితో కలిసి ఫోటోలు దిగారు. పోడు భూములకు డీకే పట్టాలు మంజూరు చేయండి. కమలాపురం నియోజకవర్గం సీకే దిన్నె మండలం ఇప్పపెంట గ్రామానికి చెందిన నలభై ఐదవ గిరిజన కుటుంబాలు కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నాం. ఎలాంటి ఆధారం లేని తాము బుగ్గమక ప్రాజెక్టు వద్ద అరవై ఎకరాలను చదును చేసుకొని పోడు వ్యవసాయం చేస్తున్నామని, సదరు వ్యవసాయ భూములకు డీకే పట్టాలు మంజూరు చేయాలని గ్రామస్తులు మంత్రి నారా లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. కడప జిల్లా మండల పరిషత్ కార్యాలయంలోని ఉప మండల అభివృద్ధి అధికారి నేతృత్వంలో పనిచేస్తున్న మండల స్థాయి కంప్యూటర్ ఆపరేటర్లకు జీతాలను రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ ద్వారా చెల్లించాలని పంచాయతీరాజ్ మండల level computer operators welfare association ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. సీకే దిన్నె మండలం కొప్పర్తి గ్రామంలో రెండు వేల ఎనిమిదిలో ఏపీఐఐసి సేకరించిన అరెకరం భూమికి ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించలేదని, పరిశీలించి తగిన న్యాయం చేయాలని గ్రామానికి చెందిన చెమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. సిద్ధవటం, అట్లూరు, బద్వేలు మండలాల ప్రజల చిరకాల కోరికైన కడప పోరుమామిళ్ల రహదారిలో సిద్ధవటం పెన్నా నదిపై ఖాదర్ బంగ్లా నుంచి మాచుపల్లె మధ్యలో బ్రిడ్జి నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని ఎస్ మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కడప నగరంలో వేలాది ఉన్న రజక కుటుంబాలకు పక్కా గృహాలు నిర్మించి ఆదుకోవాలని అక్కాయపల్లె రజక సేవా సంఘం ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ను కలిసి కోరారు. ఆయా విజ్ఞప్తులను పరిశీలించి పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.